ఓం గణేష మహారాజ్కు జై. గణగణ గంటలు మ్రోగా గలగల గజ్జలు మ్రోగా గణగణ గంటలు మ్రోగా గలగల గజ్జలు మ్రోగా శివుని కుమారారా చిందేయుచు నీవురారా శివుని కుమారారా చిందేయుచు నీవురారా. గణగణ గంటలు మ్రోగా గలగల గజ్జలు మ్రోగా శివుని కుమారారా చిందేయుచు నీవురారా. గరిక పూజలే నీకు ఘనముగ చేసేమయ్యా గరిక పూజలే నీకు ఘనముగ చేసేమయ్యా గౌరీ తనయారారా గుచ్చు గణపతి రారా గౌరీ తనయారారా గుచ్చు గణపతి రారా. గణగణ గంటలు మ్రోగా గలగల గజ్జలు మ్రోగా శివుని కుమారారా చిందేయుచు నీవురారా. మూషిక వాహనరారా ముల్లోక పూజితరారా మూషిక వాహనరారా ముల్లోక పూజితరారా ముద్దుల గణపతి రారా ముక్తిని బ్రోవగరారా ముద్దుల గణపతి రారా ముక్తిని బ్రోవగరారా. గలగల గజ్జలు గలగణ గంటలు మ్రోగా గలగల గజ్జలు మ్రోగా శివుని కుమారారా చిందేయుచు నీవురారా. షణ్ముఖ సోదర రారా అయ్యప్ప సోదర రారా షణ్ముఖ సోదర రారా అయ్యప్ప సోదర రారా ఏకాదంతుడరారా ఏలిక ప్రభువారారా ఏకాదంతుడరారా ఏలిక ప్రభువారారా. గణగణ గంటలు మ్రోగా గలగల గజ్జలు మ్రోగా శివుని కుమారారా చిందేయుచు నీవురారా. సంకటములను బాపే సంకటహర గణపతి రారా సంకటములను బాపే సంకటహర గణపతి రారా భక్తిత పూజలు నీకే నీ చరణ సేవలు మాకే భక్తిత పూజలు నీకే నీ చరణ సేవలు మాకే. గణగణ గంటలు మ్రోగా గలగల గజ్జలు మ్రోగా శివుని కుమారారా చిందేయుచు నీవురారా. మోదకములివేరారా ముదముతో పెడితిని రారా మోదకముల వేరారా మోదముతో పెడితిని రారా మనసే హారతి చేసి అర్పించి తిని రారా మనసే హారతి చేసి అర్పించి తిని రారా. గణగణ గంటలు మ్రోగా గలగల గజ్జలు మ్రోగా శివుని కుమారారా చిందేయుచు నీవురారా. గణగణ గంటలు మ్రోగా గలగల గజ్జలు మ్రోగా శివుని కుమారారా చిందేయుచు నీవురారా. ఓం గణేష్ మహారాజ్కు జై.